NGK9NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ రాంపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు ఉచిత బస్ పాస్లను 1వ వార్డ్ కౌన్సిలర్ చింతల సరితా రమేష్ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2వ వార్డ్ కౌన్సిలర్ నాగేష్ గౌడ్ మరియు Chengicherla depot manager Shrimati K Kavitha, Ghatkesar station manager Shri Dudala Venkatesh Goud, bus pass incharge NL Ramaraju, B Chakrapani, Rampalli high school head master Jamadagni మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
మన రాంపల్లికి నలుగురు స్థానిక కౌన్సిలర్లు. సో ఆ నలుగురు స్థానిక కౌన్సిలర్లో madam first ward councillor madam గారి బర్త్డే ఈరోజు. సో ఎవ్రీ 14th మనకు సెలబ్రేషన్ చేసుకునే డే ఆగస్ట్ 15. సో మేడం యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి ఆశీర్వాదం తీసుకొని మన దగ్గరికి వచ్చిండ్రు. She will bless you, she will address you. Okay, అంటే మీకు బస్ పాసెస్ కూడా ఇస్తారు. సో 3 చైర్ క్లాప్స్ తోని మనం welcome చెప్తాం మేడంకి, ఓకేనా? అట్నే మనతో పాటు మన స్థానిక కౌన్సిలర్ నగేష్ గౌడ్ గారు కూడా వచ్చారు. సో వారికి మనం వారి ద్వారానే మనకు ప్రజెంట్ గా చాలా జరుగుతున్నాయి. అదేవిధంగా రమేష్ గారి ద్వారా చాలా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. ఎల్లవేళలా మనకు ఈ నలుగురు కౌన్సిలర్లు సపోర్ట్ ఇస్తున్నారు. సో మన స్కూల్ ఇంకా డెవలప్ చేయడానికి స్కోప్ ఉంది కాబట్టి మనం వాళ్ళని 3 చైర్ క్లాప్స్ తో స్వాగతం పలుకుతాం, ఓకేనా? స్టార్ట్. నెక్స్ట్ ఏంటి? హ్యాపీ బర్త్డే టు మేడం చెప్పాలి కదా. తర్వాత మీకు ఆర్టీసీ చెంగిచెర్ల డిపో నుంచి మీకు బస్ పాసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డిపో నుంచి వచ్చినట్టు స్టేషన్ మేనేజర్ గారు, వారి బృందము, మన మేడం గారు, కౌన్సిలర్ నాగేష్ గారి తరఫున వారి ద్వారా మీకు బస్ పాస్ అనేది జరుగుతుంది.
అండి పిల్లలందరికీ thanks sir, మీకు కూడా స్పెషల్గా నా బర్త్డే ఇట్లా స్పెషల్గా ఈరోజు నా స్కూల్ డేస్ గుర్తు వస్తున్నాయి. స్కూల్లో కూడా ఇలానే బర్త్డే సాంగ్ పాడి బర్త్డే చేసుకుంటుండే. ఈరోజు ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. ఇంకా పెద్ద లెక్చర్ అయితే ఇవ్వాలి అనుకోలేను. కొంచెం పిల్లలు ప్లీజ్, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కొంచెం 9th 10th స్టూడెంట్స్కి, 8th స్టూడెంట్స్కి వాళ్ళకి తెలివి ఇప్పుడు బాగుంటుంది. సో మీరు మీ తెలివి ఉపయోగించుకొని మంచిగా చదువుకోండి. మంచిగా ఏమంటే మీరు ఈరోజు మంచిగా చదువుకుంటేనే రేపు ఫ్యూచర్లో ఏ బిజినెస్ చేయాలన్నా, ఏ జాబ్స్ చేయాలన్నా మీ చేతిలో మీ డిగ్రీస్ ఉంటేనే వాల్యూ ఉంటుంది. డిగ్రీస్ లేకపోతే దేనికి వాల్యూ ఉండదు. కొంచెం ప్లీజ్ యూత్ పిల్లలందరూ, 10th పిల్లలందరూ ఈ ఇయర్ బాగా కష్టపడి మన రాంపల్లికి మంచి పేరు తెయాలి. మంచి ర్యాంక్స్ తెచ్చుకొని రాంపల్లి గవర్నమెంట్ స్కూల్ సార్ పేరు మీరు అందరు నిలబడిపోయాలి. Thanks అండి. రేపు 15th August సందర్భంగా ఈరోజు స్కూల్ పిల్లలందరికీ బస్ పాస్ ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. ఇంకా పిల్లలకి ఏ విధంగా అయినా సహకారం చేయడానికి మేము కౌన్సిలర్గా ముందు అడుగు ఉంటామండి. అట్లానే వాటర్ ట్యాంక్ అని, టాయిలెట్స్ అని, పిల్లలకి ఏమేమో స్కూల్లో అవసరాలు ఉన్నాయో బుక్స్, అలానే పిల్లలకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చదువులలో అంటే టీచర్స్తోని మాట్లాడి వాళ్ళకి చదివించడం చేయడం కూడా మేము నలుగురు కౌన్సిలర్స్ మేము ముందు అంచనాలో ఉండి రాంపల్లిలో గవర్నమెంట్ స్కూల్ పేరు నిలబడిపియాలి అని మేము కోరుకుంటున్నామండి.